హాయ్ అండి, welcome back to another video. ఈ వీడియో ఏంటంటే కాళహస్తికి అయితే వెళ్ళాం కదా, దాన్ని అయితే పార్ట్ 2 ఉంటుందండి ఈ వీడియో. మేమైతే ఇంకా లోపల దర్శనం అవన్నీ చేసేసుకొని ఇంకా భక్త కన్నప్ప గుడి అయితే ఉంటుందండి, పైన కొండపైన అయితే ఉంటుంది, అక్కడికైతే వెళ్తున్నాము. ఇవి వెళ్ళే దారిలో అయితే ఇలా షాప్స్ అన్నీ చాలా షాప్స్ అయితే ఉన్నాయండి. ఇంకా మ్యాంగోస్ కూడా కట్ చేసి అయితే అమ్ముతున్నారు. బోర్డు అయితే చూపించాను కదా ఏ వేలో వెళ్ళాలి అని చెప్పేసి, అక్కడికైతే మేము వెళ్తున్నామండి. చాలా దూరం అయితే ఉంది. ఇంకా మా పెద్దమ్మ అయితే రాలేదు, నడవలేదని చెప్పేసి. అక్కడికి బస్ ఫెసిలిటీ ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ మేమైతే నడిచి వెళ్ళామండి. వ్యూ పాయింట్ అయితే చాలా అంటే చాలా చాలా బాగుందండి. చాలా ప్రశాంతంగా, చాలా మంచి గాలి. ఈవినింగ్ టైం అయింది మేము వెళ్ళేసరికి, దర్శనం అవన్నీ చేసేసుకొని వెళ్ళేసరికి చాలా అంటే చాలా బాగుంది. ఎగ్జిట్ వచ్చేసి ఈ పక్కకండి వెళ్ళే దారి అని చూపిస్తున్నారు కదా ఇక్కడ బోర్డు. చాలా అంటే చాలా బాగుందండి. ఒక్కసారి మీరైతే ఈ వ్యూ చూసారంటే మీకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఇంకా స్టెప్స్ అయితే ఎక్కుతున్నాం మేము, లోపలికైతే వెళ్ళాలి అంటే కొండపైకి అయితే వెళ్ళాలి. ఇంకా చాలా అలసిపోయినామండి మేమైతే. అప్పుడే మార్నింగ్ అయితే వచ్చాం కదా, ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఈవినింగ్ టైం అయిపోయింది. ఇంకా మెట్లు అయితే చాలా దూరం ఉంటాయి. మా పెద్దమ్మనైతే మా మామ అడుగుతున్నాడు రాగలుగుతారా లేదా అని చెప్పేసి. మా పెద్దమ్మ అయితే నేను రాలేను, మీరైతే వెళ్ళి రండి అని చెప్పింది. అందుకోసమే జాగ్రత్తగా ఇక్కడే కూర్చోమని చెప్తే అక్కడే కూర్చోనింది. మేమైతే తిరుక్కొని వచ్చేసరికి ఇక్కడైతే గోపురం కనిపిస్తుంది కదండి. లోపల గుడి లోపల మనమైతే ఒక రింగ్ లాగా అయితే గీసి పెట్టుంటారు. ఆ రింగ్లో నుంచి మనమైతే చూస్తే 3 కలశాలు అయితే కనిపిస్తాయి. లోపలైతే చాలా చాలా బాగుందండి. కానీ ఒకటే ఏంటంటే వీడియోస్ అవన్నీ ఫొటోస్ ఇవన్నీ కూడా ఏం అలౌ లేదు, లేదంటే మీకు కూడా చాలా బాగా చూపించేదాన్ని. లైటింగ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా చిన్న చిన్న గుడులు కూడా లోపల అయితే ఎక్కువగా ఉన్నాయండి. మా చరణ్ చూడండి ఎంత అత్తి కావాలంటే అంత అత్తి చేస్తూ ఉంటాడు. ఇంకా అందుకోసమే మేమైతే అరుస్తూ ఉన్నాం. ఇక్కడ వ్యూ చూడండి మీరు కూడా ఎంత బాగుంటుందో. మా అద్విత కూడా స్టెప్స్ ఎక్కేసి పైన దేవుడి దగ్గరికి అయితే వెళ్తుంది.
కట్ చేసింది కర్రీ అయింది.
షార్ట్ షార్ట్ వస్తాడు.
షార్ట్ వస్తాను, షార్ట్ వేసుకో. రా సాయి.
సాయి, అది వ్యూ పాయింట్.
స్టెప్స్ ఎక్కి వెళ్ళాలంటే కొంచెం కష్టంగానే అనిపించిందండి, ఎందుకంటే గస అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మేకలు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. కనిపిస్తుంది కదా బోర్డు, శ్రీ భక్త కన్నప్ప వారి దేవాలయం అని చెప్పేసి. అక్కడికైతే వెళ్తున్నాము. ఇక్కడ పూజారి అలాంటి వాళ్ళు ఎవరు లేరు. ఇంకా మేమే దర్శనం అయితే చేసేసుకొని వెళ్ళాలి. వ్యూ చూద్దామని చెప్పేసి పైకైతే వచ్చేసాము. చాలామంది జనాలు అయితే ఉన్నారండి ఇక్కడ.
మనం ఇటు పోవాలా? అయ్యో ఇల్లులా కొండవరం పిడాతనే పోవాలా? ఇదాను పోయేది.
ఇది రాదు.
అబ్బా చెప్పేది ఎక్స్ప్రెస్ ఇదాము పోతాయి.
చెప్పాను కదండి, గుడి అయితే ఈ విధంగా ఉంటుంది. క్లోజ్ చేసేసారు ఈవినింగ్ టైంలో. ఇంకా మేమైతే స్వామివారిని దర్శనం చేసుకొని గుడి చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేసుకొని బొట్టు ఇవన్నీ పెట్టేసుకొని మీకైతే చూపిస్తున్నాను చూడండి. స్వామివారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇవన్నీ పెట్టడానికి కారణం ఏంటంటే మాకు ఒక గుర్తుగా ఉంటుంది. అందులో చాలామంది చూడని వాళ్ళు ఉంటారు కదా ఈ ప్లేసెస్ అన్నీ, వాళ్ళు ఈ రూపంగా అయినా చూస్తారని చెప్పేసి నేనైతే ప్రతి వీడియో కూడా కష్టపడి ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఇచ్చుకొని ఇవన్నీ చేసుకుంటూ ఉంటానండి. కాబట్టి మీరు కూడా మన ఛానల్ని అయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికైతే చాలా చాలా thanks అండి. భక్త కన్నప్ప స్వామివారైతే ఈ విధంగా ఉన్నారు. ఇంకా కొంచెం పైకి అయితే వెళ్తే శివుడు పార్వతి విగ్రహాలు అయితే చాలా బాగున్నాయండి. ఇంకొంచెం కొండ మీదకైతే వెళ్ళాలి, కొద్దిగా స్టెప్స్ అయితే ఉంటాయి. ఇంకా వేళ్ళ మీద జింకను నిలబెట్టుకొని ఇక్కడ రాళ్ళు ఇవన్నీ వ్యూ పాయింట్ అయితే చాలా చాలా బాగుందండి. మీకు ఎలా అనిపించింది ఈ వ్యూ అని చెప్పేసి కింద కామెంట్స్లో అయితే చెప్పండి. ఇక్కడ చూడండి సిటీ మొత్తం అయితే కనిపిస్తుంది. ఎన్ని ఇల్లులు ఉన్నాయి, ఎంత బాగుందంటే అంత బాగుంది ఇక్కడ.
విగ్రహాలు చూపిస్తున్నా చూడండి, చాలా అంటే చాలా బాగుంది కొండ మీద అయితే.
మిస్ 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 ఆమా.
ఇంకా మేము ఇవన్నీ చూసేసుకొని ఇంకా రిటర్న్ అయితే తిరిగి వచ్చేస్తున్నామండి. మళ్ళీ స్టెప్స్ దిగి అయితే వస్తున్నాము. ఇంకా చాలా ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ అయితే తీసుకున్నాము. ఇది మొత్తం సిటీ అండి, ఎంత బాగుందో చూడండి. కాళహస్తి గుడి మొత్తం అయితే కనిపిస్తుంది. ఎన్ని గోపురాలు ఉన్నాయి ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి అయితే చూడొచ్చు. చాలా బాగుందండి సిటీ వ్యూ పాయింట్ అయితే. కాళహస్తి అయితే మార్నింగ్ 6 to night 9 వరకు అయితే గుడి ఓపెన్లో ఉంటుందంట. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. ఇక్కడ రాహుకేతు పూజ చేపిస్తే చాలా మంచిదండి. దానికోసం అయితే సపరేట్ టికెట్స్ అయితే ఉంటాయి. ఆ టికెట్స్ తీసుకొని మనం వెళ్ళామంటే మనకు రాహుకేతు పూజ కూడా చేపిస్తారు అక్కడ. కాళహస్తికి వెళ్తే చాలా మంచిదండి, మనం అనుకునేటివన్నీ నెరవేరుతాయంట. ఇంకా మేము అన్ని దర్శనం అంతా అయిపోయింది కదా అని చెప్పేసి కొద్దిసేపు అయితే షాపింగ్ అయితే చేసుకున్నాము. ఇంకా అందరం అయితే బ్యాంగిల్స్ తీసుకున్నాము. ఇంకా మా పెద్దమ్మ అయితే ఇంకా కొన్ని చైన్స్ కూడా తీసుకునింది, బహ్రెయిన్కి తీసుకువెళ్ళాలి అని చెప్పేసి. ఈ వీడియో తీసుకున్న చూసేటప్పటికి మీరు మా పెద్దమ్మ అయితే బహ్రెయిన్కి కూడా వెళ్ళిపోతుందండి. హ్యాండ్ బ్యాగ్స్ అయితే నాకు చాలా నచ్చాయి, కానీ రేట్ అయితే టూ మచ్ కాస్ట్ అయితే చెప్తున్నారండి. అందుకోసమే మేమైతే తీసుకోలేదు. ఈ బ్యాంగిల్స్ చూసారు కదా, చాలా నచ్చాయండి నాకైతే. కానీ నా సైజ్ అయితే లేవు, నాకు 2 2నే కావాలి. ఇంకా ఏ సైజ్ తీసుకున్నా నాకైతే లూజ్ అయిపోతాయి. కానీ చాలా డిసప్పాయింట్ అయితే అయ్యానండి. నేను బ్యాంగిల్స్ కొనాలంటే ఎప్పుడు కూడా నాకు ఈ విధంగానే జరుగుతుంది. నాకు నచ్చిన సైజ్ నాకు దొరకదు, నాకు నచ్చిన డిజైన్ నా సైజ్ అయితే ఉండదు. ఇలా అయితే జరుగుతుంది. ఇంకా మా అద్వితకైతే చిన్న చిన్న బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాము, చాలా బాగున్నాయండి. ఇంకా ఇలా షాపింగ్ అయితే చేసేసుకొని మేమైతే రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. మేము ఇంటికి వెళ్ళేసరికి 10 అయితే అయిపోయిందండి నైట్. ఇంకా మేము కాళహస్తి నుంచి మళ్ళీ రేణిగుంటకు అయితే వెళ్ళాలి. రేణిగుంట నుంచి మా ఊరికైతే వెళ్ళాలండి. 2 బస్సులు అయితే మారాల్సింది ఉంటుంది. ఇక్కడ గోపురం అయితే చాలా బాగుందండి. ఇంతే అండి ఈ కాళహస్తి వీడియో. మీకు ఎలా అనిపించింది ఈ 2 పార్ట్స్ కింద కామెంట్స్లో అయితే చెప్పండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఇంతకు మీకు వ్యూ పాయింట్ నచ్చిందా లేదా అని చెప్పేసి ఒక్కసారి కామెంట్ అయితే చేయండి. ఎవరైనా కాళహస్తికి వెళ్ళకుండా ఉంటే ఒక్కసారి వెళ్ళండి, చాలా మంచి జరుగుతుంది మీకు. ఓకే అండి, thank you.